అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఆరాధన అనే కథలోని మొదటి భాగాన్ని వినేద్దామండి. నాకా మళ్ళీ పెళ్ళా? తల్లివైపు చూసి నిర్వీణుడవుతూ అడిగాడు అనంత్. అవును నీకే. నాకు ఆ పిల్ల అన్ని విధాలా నచ్చింది. నువ్వు కూడా చూసి ఊ అంటే ముహూర్తం పెట్టించేస్తాను. శాంతస్వరంతోనే అయినా దృఢంగానే అంది రాజేశ్వరమ్మ. అమ్మా! అనంత్ ముఖంలో గబగబా రంగులు మారాయి. మొదట ఎరుపు రంగులోకి తిరిగింది. ఆ పైన హృదయంలో హఠాత్తుగా ఉప్పెనలా పొంగిన బాధని జాగ్రత్తగా నిగ్రహించుకొని బలవంతంగా అణిచిపెట్టుకుంటున్నట్లు కుమిలిపోయి కుచించుకుపోయింది. చివరికి ఆవేదన కూడా అంతరించి రాయి కంటే కఠినంగా మారి నిర్లిప్తంగా ఉండిపోయింది. పిల్లని చూడ్డానికి నీకు ఎప్పుడైతే వీలుగా ఉంటుందో చెప్పు, వాళ్ళకి నేను కబురు చేస్తాను. కొడుకు ముఖంలో క్రమంగా వస్తున్న మార్పులని జాగ్రత్తగా పరిశీలిస్తున్న తల్లి నిదానంగా అంది. వద్దమ్మా, వద్దు. ఇంకెప్పుడు ఈ జన్మలో ఏ ఆడదాని నీడ కూడా నా మీద పడకూడదు, పన్నివ్వను నేను. వణుకుతున్న కంఠాన్ని అతి ప్రయత్నం మీద నిగ్రహించుకుంటూ అన్నాడతను. క్షణంసేపు గదిలో భయంకరమైన నిశ్శబ్దం ఏర్పడింది. ఆ నిశ్శబ్దాన్ని సున్నితంగా చీలుస్తూ ఆవిడ స్వరం వినిపించింది. ఎంతో మెల్లగా మృదువుగా మాట్లాడుతున్న ఆ కంఠం సృష్టిలో గల యావత్తు సానుభూతిని, వాత్సల్యాన్ని నింపుకున్నట్టుగా ఉంది. అనంత్, ఒక్క మాట చెప్పనా నీకు? అనంత్ సమాధానం చెప్పలేదు. నిలబడ్డానికి శక్తి లేని వాళ్ళ వెళ్ళి మంచం అంచును కూలబడి రెండు చేతుల్లోనూ ముఖం దాచుకున్నాడు. చూడనంత్, మనిషి ఏదైనా పొరపాటు చేసినప్పుడు ఏనాటికైనా అది పొరపాటు అని తెలుసుకోవడం, పశ్చాత్తాపడటం ఈ రెండూ అవసరమే, కాదండం లేదు. కానీ తెలివి తక్కువతనం వల్లనో మూర్ఖత్వం వల్లనో ఒకసారి చేజారిపోయిన దానికి జీవితాంతం ఎవరికి వారే చిత్రహింస చేసుకుంటూ కూర్చోవడం న్యాయం కాదు. నా ప్రారబ్ధమో నీ దురదృష్టమో జరిగిందేదో జరిగిపోయింది. మూడు పదులైనా నిండని నువ్వు ఇలా సర్వం త్యజించి అన్ని కోరికలకి దూరమై సరదాల్ని చంపుకొని విరక్తిగా సన్యాసిలా బ్రతుకుతూ ఉంటే చూసి భరించడం నా వల్ల కావడం లేదురా. నేనెంత కుమిలిపోతున్నానో, నా మనసు ఎంతగా క్షోభిస్తుందో నువ్వు బొత్తిగా గ్రహించడం లేదురా. అమ్మా! ఆక్రోశంలా వచ్చింది పిలుపు. ఆ రోజే నేను చెప్పిన మాట కాస్త నువ్వు ఆలోచించుంటే, ఎందుకు చెబుతున్నానో ఏమాత్రమైనా అర్థం చేసుకోగలిగుంటే ఈనాడు ఇద్దరం ఇంత బాధకి గురయ్యేవాళ్లం కాదు.
వియ్యమైనా కయ్యమైనా సమాన స్థాయిలో ఉండాలరా బాబు అంటే ఆ వేడిలో నీకు అంతుబట్టనే లేదు. ఇదంతా అసలు నాదే తప్పు. ఆనాడే నేను కాస్త కఠినత్వం వహించి నిన్ను శాసించి ఉంటే ఎంతైనా బావుండేది. నీ బాగు నువ్వు చూసుకోగలవులే అనుకున్నానే తప్ప ఇంత దూరం ఆలోచించలేదు. ఈ పొరపాటుకి బాధ్యురాలిని నేనే. దీన్ని సరిదిద్దాల్సిన బాధ్యత కూడా నా మీదనే ఉంది. అందుకే ఈసారి నేను ఎన్నిక చేసిన పిల్లని చేసుకొని చూడమంటున్నాను. అనంత్ ముఖం అతని అరచేతుల్లో అశాంతంగా అటూ ఇటూ కదిలింది. చివరికి తలెత్తి తల్లివైపు చూశాడు. చిన్నపిల్లవాళ్లా అన్నాడు. అమ్మా, చిన్నప్పటి నుండి నేనెన్నో పొరపాట్లు చేస్తూ నీకు కష్టం కలిగిస్తూనే వచ్చాను. స్కూల్కి వెళ్ళమని పంపిస్తే ఎగ్గొట్టి సినిమాలకి వెళ్ళేవాణ్ణి. పొట్లాటల్లో జోక్యం కలిగించుకోవద్దని నువ్వెన్నిసార్లు హెచ్చరించి పంపినా బయటికి వెళ్ళగానే అన్ని తగువుల్లో నేనే తలదూర్చేవాణ్ణి. పుస్తకాలు కొనుక్కోమని డబ్బిస్తే అది ఎవరికో దానం చేసి స్నేహితుల పుస్తకాల మీద ఆధారపడిన రోజులున్నాయి. నువ్వు నన్ను డాక్టర్ చేయాలని కన్న కలలు నాకు తెలిసి కూడా నేను ఇంజనీర్నయ్యాను. ఇవన్నీ నీ కష్టం కలిగించినా సహించి ఎప్పటికప్పుడు నన్ను క్షమిస్తూనే వచ్చావు. పెద్దయిన తర్వాత నీకు బాధ అనిపిస్తుందేమో అన్న ఊహైనా లేకుండా నేను చేసిన ఈ తప్పుని క్షమించమ్మా. ఇంకెప్పుడూ నీ అనుమతి లేకుండా ఏది చెయ్యను. అనంత్, నీ చిన్ననాటి విషయాలు ఉదాహరణకి తీసుకురాకురా. అప్పుడు నువ్వేం చేసినా అవి నీ చదువుకి ఆటంకం తీసుకురాలేదు. నువ్వెన్ని సినిమాలు చూసినా, స్ట్రైకుల్లో తలదూర్చినా ఒక్కనాడు కూడా నువ్వు పరీక్ష ఫెయిల్ కాలేదు. నేను కోరిన ఫలితాన్ని నేను ఊహించిన దానికంటే ఉన్నతంగానే నాకు అందించావు. వాటికి దీనికి పోలిక లేదు. నన్నేం చేయమంటావో చెప్పమ్మా. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో. జరిగిందంతా మర్చిపోవడం అంత తేలిగ్గా అనిపించడం లేదమ్మా. గతాన్ని గబ్బిలంలా పట్టుకొని వేలాడుతూ కూర్చుంటే కలిగే ప్రయోజనం ఏమైనా ఉంటుందంటావా? ప్రయత్నించి చూస్తే సాధ్యం కానిదంటూ ఏదీ లేదన్న సంగతి నీకు తెలీదా? అనంత్ సమాధానం చెప్పలేదు. ఎంతసేపైనా దించిన తలెత్తలేదు. రాజేశ్వరమ్మ ప్రాణం చిక్కబట్టుకొని కొడుకు నోటి నుంచి రాబోయే సమాధానం కోసం ఎదురుచూస్తోంది. క్షణాలు గడిచాయి, నిమిషాలు దొర్లాయి. చివరికి తనే అడిగింది, ఏమంటావ్? ఏం చెప్పనమ్మా, నువ్వు నా బలహీనతను ఇంకేదైనా అను. భారీగా మరో స్త్రీని నేను నా జీవితంలోకి ఆహ్వానించలేను. ఆ ఆలోచనే భరించలేను.
రాజేశ్వరమ్మ సమాధానంగా వెంటనే ఏమీ చెప్పలేదు. తర్వాత నిదానంగా అంది, చూడనంత్, నా మాట ఒకటి శ్రద్ధగా విను, బాగా ఆలోచించు. నీకు భార్య అవసరం లేకపోవచ్చు, కానీ అభం శుభం తెలియని నీ ఇద్దరి పిల్లలకి తల్లి కావాలనే విషయం మర్చిపోకు. నా తర్వాత ఈ ఇంటికి బాధ్యత వహించగల ఇల్లాలు కావాలి. నీ మంచి చెడులు చూసేందుకు కూడా ఓ మనిషి చాలా అవసరం అన్న సంగతి మర్చిపోకు. కాదండం లేదమ్మా, కానీ ఈ అవసరాలు తీర్చేందుకు నేను ఏ మనిషి మెళ్ళలోనూ తాళి కట్టని అవసరం లేదు. డబ్బు పడేస్తే ఏ మనిషైనా ఆ పనులు నెరవేర్చగలదు. పని మనిషా ఈ రోజుల్లోనా? ఏనాడైనా ఇంట్లో ఏమైందో నువ్వే కాస్తైనా పట్టించుకోనుంటే పని మనుషుల్ని గురించి ఇంత దిలాసాగా మాట్లాడి ఉండేవాడివి కావు. వాళ్ళ సంగతి నీకేం తెలుసులే. పని మనుషులు అనగానే వాళ్ళ మీద అహర్నిశలు అజమాయిషీ చేసేందుకు మరో వ్యక్తి కావాలి. లేకపోతే అంతకంటే తలనొప్పి ఇంకేదీ ఉండదు. నువ్వు ఉన్నావుగా అమ్మా, ఎల్లకాలం నేనుంటానట్రా? అనంత్ ముఖం అప్రియమైన సంగతి విన్నట్లు బాధతో కుచించుకుపోయింది. అలా అనకమ్మా నువ్వు అన్నాడు. నేను అనకపోయినంత మాత్రాన జరగబోయే దాగుతుందంట్రా? అనంత్ నిస్సహాయుళ్లా మళ్ళీ చేతుల్లో ముఖం దాచుకున్నాడు. రాజేశ్వరమ్మ కొడుక్కి దగ్గరగా వచ్చింది. ఆవిడ కంఠం స్థిరంగా దృఢనిశ్చయం తెలియజేస్తూ పలికింది. అనంత్, ఇంతవరకు బలవంతంగా నీ చేత నేను ఏ చిన్న పని చేయించినట్లు జ్ఞాపకం లేదు. ఈ ఒక్క సంగతి నేను చెప్పినట్టు విను. ముందు వెనకలు ఆలోచించుకు. నీ మనసులో బాధని కూడా లక్ష్య పెట్టకు. కేవలం అమ్మ కోసం, పిల్లల కోసం ఈ పని చేస్తున్నాను అనే ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకొని మిగతావన్నీ మర్చిపో. నేను మరో 4-5 సంవత్సరాలు బ్రతకాలని నిజంగా నీకుంటే నాకెంతో మనశ్శాంతి కలిగించే ఈ పనికి వెంటనే ఒప్పుకో. అమ్మా, నిజంగానే చెప్తున్నాను, ఈ పెళ్లి విషయంలో నీ ఇష్టాయిష్టాలతో పనిలేదు. నువ్వు పిల్లని చూడ్డానికి టైం లేదంటూ కప్పదాట్లు వేస్తే నేను ముహూర్తం పెట్టించేస్తాను. ఆ తర్వాత చెప్పలేదు అనే నిష్ఠూరం మాత్రం నా మీద వెయ్యకు. అమ్మా! అనంత్ చటుక్కున తలెత్తి అడ్డు తగిలాడు. అతడు ఆవేశంగా చూశాడు. చెప్పు, ఏమిటి నీ సందేహం? అమ్మా, మనం మనుషులమా? తీరని వెతలతో కుమిలిపోతున్నాం. సంసారమా రుణభారంతో కుంగిపోయింది. పైపెచ్చు భరించ సత్యంగాని మరో బాధ్యతగా ఇద్దరు పిల్లలున్నారు. ఏ ఆడపిల్ల కోరి కోరి ఇంట్లో అడుగు పెడుతుందమ్మా? ఒకవేళ పరిస్థితుల ప్రాబల్యం వల్లనైనా, ఏ వ్యక్తుల ఒత్తిడికో తట్టుకోలేక బలవంతంగా వచ్చినా తర్వాత రాను రాను ఈ ఇంటి పట్ల విసుగు చెందదా? కొత్త కాపురం అనగానే కమ్మటి కలలతో ఏవేవో ఊహించుకుంటూ వచ్చిన వ్యక్తి కలలు కలలు కావడంతో భరించలేక నిరాశ నిస్పృహలతో మరో నరకం సృష్టిస్తే?
అనంత్ ఆయాసంతో క్షణంసేపు ఆగి, నేను కూడా ముందే చెబుతున్నాను, అది భరించే శక్తి నాలో ఈషన్ మాత్రం కూడా లేదు అన్నాడు. రాజేశ్వరమ్మ అతని మనసులో గల భయాందోళనలు సరిగ్గా గ్రహించినట్టుగా కొడుకు తల మీద చెయ్యి వేసి నిమిరింది. ఎంతో ఆప్యాయత నిండిన ఆవిడ స్పర్శ అతన్ని సేద తీరుస్తున్నట్టుగా, ఎండచేత బీటలు వారినట్లున్న అతని హృదయంలో పన్నీటి జల్లు కురిపిస్తున్నట్టుగా ఉంది. చెమర్చిన కళ్లతో మెల్లగా అందావిడ, నేనా మాత్రం ఊహించలేని మూర్ఖురాలను అనుకుంటున్నావు అనంత్? ఇదేనా నువ్వు మీ అమ్మని అర్థం చేసుకున్నది? ఈ ఇంటికి రాధస్థానంలో రాబోయే వ్యక్తి ఎలా ఉండాలో నీకంటే 1000 రెట్లు నేను ముందే ఆలోచించాను. నీకు ఆ భయమేమీ వద్దు. అన్నపూర్ణ చాలా మంచిది, ఎంతో అణకువ, వినయ విధేయతలు గల పిల్ల. ముఖ్యంగా జీవితం పట్ల ఎలాంటి ఆశలు గాని కోరికలు గాని లేని జీవి. పెళ్ళయి శాశ్వతంగా తనకి నీడంటూ దొరికితే అదే స్వర్గమని భావించే నిస్సహాయురాలు. కారణం ఏమిటంటావా? కారణం ఏమిటంటే ఆ అమ్మాయి మోగది, మాటలు రావు. నిశ్శబ్దంగా మౌనంగా నీ జీవితంలో అంతర్వాహినిలా కలిసిపోగల పిల్లనే చూశాను నేను. అనంత్ దిగ్గున తలెత్తి దిగ్భ్రాంతితో తల్లివైపు చూశాడు. ఆవిడ కళ్ళు ఆపేక్షతో చిరునవ్వు నవ్వాయి. ఆ నవ్వులో ఎన్నో అర్థాలు గోచరించాయి అతనికి. పల్లెటూరులో జీర్ణమై శిథిలం కావడానికి సిద్ధంగా ఉన్న ఓ పాత ఇంటి ముందు పచ్చి కొబ్బరి ఆకులతో చిన్న పందిరి వేసుంది. ఆ పందిరి మధ్య ఇంకా ప్రజ్వరిల్లుతున్న హోమం, అక్కడక్కడా పడి ఉన్న అక్షింతలు, పసుపు, కుంకుమ అవన్నీ కలిసి కొద్దిసేపటి క్రితమే అక్కడ వివాహం జరిగినట్టు తెలియజేస్తున్నాయి. సన్నాయి వాయించిన వాళ్ళు తమ పని ముగిసినట్లు సామాన్లు సర్దుకుంటున్నారు. పందిట్లో పెళ్లివారికి భోజనాలకు ఏర్పాట్లు చూస్తున్న పెళ్లి పెద్ద, మీరు కూడా భోజనం చేసి పోండి అని సన్నాయి వాళ్ళకి హెచ్చరిక చేశాడు. ఇరుపక్కల వారు లేమితో ఉండడం చేత పెళ్లి క్లుప్తంగా నిరాడంబరంగా జరిగిపోయింది. పెళ్లి కొడుకు పెళ్లి తతంగం జరుగుతున్నంతసేపు ముభావంగా చికాగ్గా ఉండడం వల్ల ఎవరూ సరదాలకు కానీ సరసాలకు కానీ సాహసించలేకపోయారు. చాలా చిన్న పల్లెటూరు అది. పెళ్లి కూతురైన అన్నపూర్ణని ఆ ఊళ్ళో ఎరగని వారంటూ ఎవరూ లేరు. అందరూ ఏదో విధంగా ఎప్పుడో ఒకప్పుడు ఆ అమ్మాయి చేత సేవలు చేయించుకున్న వాళ్లే. ఎవరికి ఏ అవసరం వచ్చినా మన పూర్ణుందిగా, కబురు చేస్తే సరి అనుకునేవాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే చిన్నప్పుడే తల్లిని తండ్రిని పోగొట్టుకుని పినతల్లి అండన జీవితం గడపడానికి వచ్చిన అన్నపూర్ణ ఆ ఊరికి పబ్లిక్ ప్రాపర్టీ అయిపోయిందని చెప్పొచ్చు.
మున్సిపాలిటీ దీపం నీ నా వివక్షత లేకుండా సమంగా అందరికీ ఎలా కాంతిని పంచిస్తుందో, పురపాలక సంఘం ప్రజల వినోదం కోసం ఏర్పరిచిన పార్కులో అందరూ ఎలా కూర్చోవచ్చో అదేవిధంగా అన్నపూర్ణ మీద అందరికీ సమాన అధికారం ఏర్పడింది. అక్క కూతురి చేత అందరికీ చాకిరీ చేయించి సుందరమ్మ ఊళ్ళో మంచితనాన్ని, పరపతిని పుష్కలంగా సంపాదించుకుంది. ఎవరికి ఏ అవసరం కలిగినా కాస్త పూర్ణని పంపవమ్మా అంటూ కబురొస్తుంది. వారి వారి పనుల్ని బట్టి ఇంట్లో పనికి మళ్ళీ ఎలాంటి ఇబ్బంది లేకుండా తెల్లవారుజామున ఇంకా ముందుగానే లేచో లేక రాత్రి పొద్దుపోయే వరకు మేలుకొనో పినతల్లికి మళ్ళీ ఎలాంటి కష్టం లేకుండా అన్నీ అమర్చి పెట్టేది. భగవంతుడు అన్నపూర్ణకి చిన్నతనంలోనే తల్లిని తండ్రిని దూరం చేసినా పెరిగి పెద్దయిన తర్వాత తన సేవలతో మంచితనంతో మళ్ళీ అందరి హృదయాల్లో స్థానం సంపాదించుకోగల సహనం నేర్పు ఇచ్చి ఆశీర్వదించాడు. మాట్లాడేందుకు నోరివ్వలేదు గాని కళ్లతోనే భావాలు ఎదుటివారికి తెలియజెప్పే శక్తిని ప్రసాదించాడు. అన్నపూర్ణకి పినతల్లి పెళ్లి చేయలేదు, చెయ్యదు. శాశ్వతంగా ఆ అమ్మాయి ఇలా గ్రామసేవికగానే ఉండిపోతుందనుకున్న వారందరికీ పెళ్లి ఖాయమైందన్న వార్త పిడుగుపాటులా వచ్చి పడింది. ఈ సంబంధం కుదరడంతో దీనికి సుందరమ్మ ఒప్పుకోవడంలో ఏదో తిరకాసు ఉందని, ఏ లాభమూ లేకుండా ఆవిడ ఉత్తపుణ్యానికి ఒప్పుకోదని అందరికీ అనుమానం వేసింది. అది నిజమే. అన్నపూర్ణని తనకి కోడలుగా చేసుకునేందుకు రాజేశ్వరమ్మ కొడుక్కి తెలియకుండా సుందరమ్మకి 1000 రూపాయలు ఇచ్చేట్టుగా ఒప్పుకుంది. పెళ్లి కొడుకు రెండో పెళ్లివాడు అనగానే అందరి మనసులు శాంతించాయి. ఎంత వయసు చెల్లిన మనిషో, ఎంత ముసలి ఒగ్గో అనుకున్నారు. ముసలి ఒగ్గైతే మళ్ళీ మూడో రోజుకే అన్నపూర్ణ ముండమోసి శాశ్వతంగా ఈ ఊరు వచ్చేస్తుందేమో, సుందరమ్మ అధిగ్రహించే పెళ్లి చేశాను అనే పేరుకి చేస్తుందేమో అని రకరకాల ఆలోచనలతో కుతూహలం పట్టలేక సుందరమ్మ ప్రత్యేకంగా ఆహ్వానించకపోయినా బిలబిల్లాడుతూ అంతా వచ్చారు. పచ్చటి పసుపు బట్టలతో, తెల్లటి శరీర ఛాయతో ఆరోగ్యంగా దారుఢ్యంగా కనిపిస్తూ నడిచి వస్తున్న వరుణ్ణి చూడగానే అందరి కళ్ళు బైర్లు కమ్మాయి. నోరు వాయి లేని అన్నపూర్ణకి, దిక్కు మొక్కు లేని ఆ దౌర్భాగ్యురాలికి ఇంత మంచి మొగుడా? ఈ ప్రపంచంలో అప్పుడప్పుడు ఏవో విచిత్రాలు జరుగుతూ ఉంటాయని చెప్తూ ఉంటారు. అవి ఇలాంటివే కాబోలు. సానుభూతి చూపించాలని వచ్చిన అందరి హృదయాలు ఈర్ష్యతో ఒక్కసారిగా భగ్గుమన్నాయి. అన్నపూర్ణ అదృష్టవంతురాలని అంగీకరించడానికి వారిలో ఏ ఒక్కరి ఆంతర్యం ఒప్పుకోవడం లేదు.
ఇందులో ఏదో తిరుగుడు ఉండుంటుంది, ఖచ్చితంగా ఉంది. లేకపోతే అన్నీ ఉన్న అతనికి ఆంధ్రదేశంలో అన్నపూర్ణని మించిన ఆడపిల్ల దొరక్కపోయిందా? అసలు వాళ్ళకిది మూగపిల్ల అన్న సంగతి తెలుసా? ఈ సుందరమ్మ నాటకమేం ఆడలేదు కదా? అందరూ రాజేశ్వరమ్మ, అన్నపూర్ణ కలిసి కూర్చున్న చోటికి వెళ్ళారు. లోపలి గదిలో ఉన్న పెళ్లి కూతురు అన్నపూర్ణకి పూర్తిగా 20 సంవత్సరాలైనా లేవు. సన్నగా చామన్ ఛాయగా ఉంది. యవ్వనపరంగా ప్రసాదించిన లేతదనం, నునుపు లేకపోతే ఆ శరీరంలో చూపురుల దృష్టిని ఆకర్షించే ప్రత్యేకత ఏదీ లేనే లేదు. సాధారణంగా మామూలు వేళల్లోనే ఎప్పుడూ కళ్ళెత్తి సూటిగా ఎదుటి వాళ్ళ కళ్ళల్లోకి చూడదు. అందులో ఈరోజు మరీను. అవి నేలని అంటిపెట్టుకొని వదలనే వదలడం లేదు. అమ్మలక్కలందరూ ఒకేసారి బిలబిల్లాడుతూ లోపలికొచ్చి చుట్టూ మూగి కూర్చునేసరికి ఆ అన్నపూర్ణ ఒక్కసారి కళ్ళెత్తి బెదిరిన లేడీలా చూసి వెంటనే సర్దుకొని కూర్చుంది. వచ్చిన వాళ్ళల్లో ఒక ఆవిడ అన్నపూర్ణ గడ్డం పట్టుకొని బలవంతంగా పైకెత్తగా, ఏదే పిల్ల, ఒకసారి ముఖమెత్తు, నీకు ఈ అదృష్టపుసుడు ఏ మూలందో చూస్తాను అంది. అన్నపూర్ణ ముఖమైతే పైకి లేచింది గాని చూపులు కిందకే ఉండిపోయాయి. రెండో పెళ్ళంటే ఏ 57 దాటిన మనిషి అనుకున్నాను, ఇంత చిన్నవారు అనుకోలేదు సుమా. మరో ఆవిడ బొగ్గలు నొక్కుకుంటూ విచిత్రంగా అంది. పిల్లలున్నారని విన్నాం, తీసుకురాలేదేమండి? నల్లగా ఉన్న ఒక ఆవిడ తిన్నగా రాజేశ్వరమ్మని అడిగేసింది. ష్, ఊరుకో, ఆవిడేమైనా అనగలదు. పక్కనున్న మరో ఆవిడ మోచేత్తో అడిగిన ఆవిడ డొక్కలో పొడుస్తూ అంది. అయ్యో రామా, ఇందులో నేను అడగూడని మాట ఏమన్నాను? ఇదేం కొత్త, ప్రపంచంలో ఎంతమంది రెండో పెళ్లి చేసుకోవడం లేదు అంటూనే రాజేశ్వరమ్మ వైపు తిరిగి, ఏమండి పిన్నిగారు, మీకేదైనా బాధ కలిగితే క్షమించండి నన్ను అంది. రాజేశ్వరమ్మ సంభాషణ ఎటువైపు దారితీస్తుందో గమనించి కంగారుగా, అయ్యో పర్వాలేదులేండి, దానికేముంది, పిల్లలు చదువుకుంటున్నారు, స్కూలు పోతుందని అంటూ నసిగేసింది. మా మోగమొద్దు ఇంత అదృష్టవంతురాలు అవుతుందని గాని, ఇంత మంచి పూజ చేసుకుందని గాని మేమెవరం కల్లో కూడా అనుకోలేదంటే నమ్మండి అందొక ఆవిడ. ఏమిటో పాపం, ఈ ప్రపంచంలో ఏది లేకపోయినా బ్రతకొచ్చు గాని నోట్లో మాట లేకుండా బ్రతకడం మహా కష్టం. మరో ఆవిడ క్రీగంట గమనిస్తూ సానుభూతిగా అంది. వాళ్ళ మాటల్లో మూగా అన్న పదాన్ని ఒత్తి పలకడం రాజేశ్వరమ్మ గమనించకపోలేదు. వ్యంగ్యంగా విషం పూసిన ఈటల్లాంటి ఆ మాటలకు ఆవిడ హృదయం చలించలేదు గాని అన్నపూర్ణ బుగ్గలు ఎరుపుని పులుముకున్నాయి. తను మూగదే, మాటలు రాని మనిషే. కానీ ఆ విషయం ఎత్తి స్పష్టంగా చూపించడానికి ఇది సమయము సందర్భము కాదే.
వాళ్ళంత ప్రత్యేకంగా ఎందుకు గుర్తు చేయాలి? అవును, నిజమే, తను మూగది అని తెలిసినా కూడా వీళ్ళెందుకు ఒప్పుకున్నారు? తనకి కాబోతున్న భర్త మొదట తనని చూడ్డానికి వస్తాడని అందరూ ఎదురు చూశారు. అతను రాలేదు. ఇక ఈ సంబంధం కానట్టే అని ఆశ వదులుకున్న సమయంలో అతను హఠాత్తుగా ఏకంగా లగ్నం పెట్టించేయమని కబురు చేశాడు. అసలు అతనికి తను మాట్లాడడానికి అశక్తురాలని తెలుసా? తెలియకుండా మోసపోలేదు కదా? అన్నపూర్ణ గుండెలు జల్లుమన్నాయి. చాలాసేపటి నుంచి ఆమె కళ్ల ముందు ఒకే ఒక దృశ్యం పదే పదే మెదులుతోంది. అది సరిగ్గా మంగళసూత్రధారణ జరిగే సమయం. ఇద్దరి మధ్య ఉన్న సన్నటి తెర జారిపోయింది. రెండు చేతులతో మాంగళ్యం పట్టుకొని లేచి నిలబడిన అతను క్షణంసేపు అలాగే స్థాణువులా నిలబడిపోయాడు. చేష్టలు దక్కి నిల్చున్న అతన్ని పురోహితుడు ఓ చెంప మంత్రాలు చదువుతూనే కానీయండి బాబు అంటూ హెచ్చరించాడు. పందిట్లో ఓ మూలగా కూర్చున్న సన్నాయి వాళ్ళు సీతమ్మ పెళ్లి కూతురాయనే అన్న పాటతో చెవులు హోరెత్తించేస్తున్నారు. బాబు మిమ్మల్నే, పురోహితుడు రెండోసారి హెచ్చరించాడు. అతను ఉలకలేదు, పలకలేదు. అసలు అతని చూపుల్ని బట్టి అతని ధ్యాస ఇక్కడెక్కడా ఉన్నట్లే లేదు. అతని ఆలస్యానికి, తటపటాయింపుకి కారణమేమిటో అర్థం కాని అన్నపూర్ణ అప్రయత్నంగా కళ్ళెత్తి అతని వైపు చూసింది. అతని చూపులు దూరంగా ఎక్కడో చిక్కుపడి ఉన్నాయి. నుదుటి నిండా చిరుచెమటలు అలుముకున్నాయి. మంగళసూత్రాన్ని పట్టుకున్న చేతులు కొద్దిగా వణుకుతున్నాయి. మేకపిల్ల కంఠం మీద వేటకత్తి పుచ్చుకొని విసిరివేసే కసాయివాడి చూపుల్లా ఉన్నాయి అతని చూపులు. ఎలాగో నిగ్రహించుకుంది కానీ లేకపోతే భయంతో కెవ్వున కేక వేయాలనిపించింది అన్నపూర్ణకి. అనంత్! వెనక నుంచి తల్లి మందలింపుగా పిలిచింది. అతను ఉలిక్కిపడ్డాడు. టైమవుతోంది, ఏమిటి నీ యోచన? కానీ హెచ్చరిస్తున్నట్టుగా ఆజ్ఞాపిస్తున్నట్టుగా అందావిడ. అనంత్ క్షణంసేపు అన్నపూర్ణ ముఖంలోకి తదేకంగా చూశాడు. అకస్మాత్తుగా అతని చూపులు తన చూపులతో కలిసి నిలిచిపోవడంతో అన్నపూర్ణ కంగారు పడింది. మెల్లగా కళ్ళు కిందకి వాల్చేసుకుంది. క్షణంలో సగమైనా లేని ఆ స్వల్పకాలం ఆ మోగ హృదయంలో శాశ్వతంగా చిరంజీవిగా నిలిచిపోయింది. ఎందుకో కారణం తెలియదు గాని అతన్నలా చూడగానే అన్నపూర్ణ గుండెలు జాలితో, బాధతో, అర్థంకాని భయంతో రెపరెపలాడిపోయినాయి. అతను తను ఊహించుకున్నట్టు లేదు. మామూలు మగవాళ్లలా కూడా లేదు. తీక్షణంగా ఉన్న ఆ కళ్ళల్లో ఏదో శక్తి ఉంది. అంతులేని విషాదం కూడా ఉంది. అందుకే అన్నపూర్ణకి ఆనందం బదులు బాధ కలిగింది.
ఇంతటితో యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన ఆరాధన అనే కథలోని మొదటి భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. రెండో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.